పేరు?
హనుమాన్.
అనుమోలు. ఎక్కడి నుంచి వస్తారన్న మీరు?
చిరవూరు.
చిరావూరు. ఓకే అన్న, ఏంటి ప్రభుత్వం అయితే ఉచిత ఇసుక అమలు చేస్తుంది కదా, మీరు ఇక్కడ ఎంత కొన్నారు? ఈ రీచ్లో ఏంటి పరిస్థితి?
ఈ టన్ను వచ్చేసి 250 అన్న కొంటాం. అంటే స్టాక్ కదా, ఈ సైట్ వాళ్ళకి మామూలుగా అద్దె కట్టాలి కదా.
లీజు
లోపల రీచ్లో అయితే ఫ్రీగా అమలు అయిద్ది. ఈ స్టాక్ అయిన దాకా టన్ను 250 కొంటాం.
టన్ను 200. అంటే ఈరోజు వైసీపీ వాళ్ళు అందరూ కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు, ఇసుక ఉచితం అని చెప్పి ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు టీడీపీ వాళ్ళు అని చెప్పి, అసలు కొనలేకపోతున్నారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఇసుక కొనడానికి అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తారు. మరి గతంలో రేట్ ఎక్కువ ఉందంటారు, ఇప్పుడు ఎక్కువ ఉందంటారు, ఏం చెప్తారు?
గతంలో ఇదే వచ్చి 475 రూపాయలు టన్ను కొన్నాం. ఇప్పుడు స్టాక్ బట్టి 275 కొంటున్నాం. లోపల రీచ్లో అయితే 85 రూపాయలు అన్నారు కదా, అది 85 రూపాయలు లోపల రీచ్లో లోడింగ్ అయితే.
88 రూపాయలు. మీరు అక్కడికి వెళ్తే రీచ్కి వెళ్తే 88 రూపాయలకి వచ్చేస్తుంది మీకు.
రీచ్లు ఇది అయిపోయిందా రీచ్లు ఓపెన్ చేస్తారు.
అప్పుడు ఎంత ఉండేదన్న ట్రాక్టర్ ఇసుక వచ్చేసరికి?
అది ఇది కొనుగోలు 2375 రూపాయలు వైసీపీ గవర్నమెంట్లో.
అప్పుడు అప్పుడు ఒక కొనుగోలు వరకే 2375 రూపాయలు. మరి ట్రావెలింగ్ అన్నీ కలుపుకుని ఎంత పడేదన్న మీకు?
ట్రావెలింగ్ అని మంగళగిరి అయితే 3,500 4,000 పడేది.
ఇప్పుడు ఎంత ఉందన్న? ఇప్పుడు 2500కి మంగళగిరి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మంగళగిరి 2500. ఇక్కడ కొనుగోలు రేటుకి ఇప్పుడు ఆడికి వెళ్ళిపోతుంది. అంతకుముందు ఇక్కడ కొనుగోలు రేటు ఇప్పుడు అరలోడ్ రేటుకి వెళ్ళిపోతుంది మంగళగిరి.
ఆ లోడ్ రేట్ మొత్తానికి వెళ్ళిపోతుంది. సో అంటే రీచ్ మీరు డైరెక్ట్ క్వారీల దగ్గరికి వెళ్తే ఇంకా తగ్గుద్ది కదా.
ఇంకా తగ్గుద్ది. అప్పుడు వాళ్ళకి 1500కి వెళ్ళిపోద్ది.
1500కి మంగళగిరికి వచ్చేస్తుంది ఇంకా. అదే. సో మొత్తానికి ఇక్కడ రేట్లు అయితే తగ్గినాయి అనుకోవచ్చు అంటారు మొత్తం అందరికి అందుబాటులో వచ్చినట్టేనా?
రేట్లు అయితే తగ్గినాయి, తగ్గినాయి.
అదే.
ఇప్పుడు రీచ్ ఓపెన్ చేస్తే ఇంకా తగ్గుతాయి రేట్లు.
అంటే ఇసుక అందరికి అందుబాటులోకి వచ్చినట్టేనన్న ఇంకా? అదే.
వచ్చినట్టు.
ఓకే అన్న, thank you. Ready అన్న, నమస్తే, మీ పేరు?
నా పేరు పవన్ రంగా అండి,
పాండురంగారావు గారు. ఏం చేస్తారన్న మీరు?
టిప్పర్ ఓనర్నండి.
Tipper owner. Okay, మీరు ఇక్కడ ఎక్కడన్నా ఇది ఇసుక రీచ్ పాయింట్ గుండెమేడకు వచ్చారు కదా?
గుండెమేడకు వచ్చి
ఓకే అన్న, ఏంటి ఎలా ఉంది ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తూ ఉన్నారు chandrababu naidu ప్రభుత్వం వచ్చాక? ఇక్కడ టన్ను 250 చొప్పున అమ్ముతున్నారని అంటున్నారు, ఎలా ఉంది ఇక్కడ? ఏంటి అసలు గత ప్రభుత్వంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అసలు?
గత ప్రభుత్వంలో 475 రూపాయలు తీసుకునేవాళ్ళు, ఇప్పుడు 250కి ఇసుకిస్తున్నారు టన్ను. కోరీలో ఇక్కడ ఈ ట్రావెలింగ్ ఛార్జీ మొత్తం అంతా వేసుకొని
అదే అంటే మీరు చిన్న టిప్పర్ అంటున్నారు కదన్న, ఇప్పుడు అంటే మీ టిప్పర్ సంబంధించి ఎన్ని టన్నులు తీసుకెళ్ళేవాళ్ళు అసలు ఏంటి?
ఇక్కడ నుంచి 10 టన్నులు తీసుకెళ్ళేవాళ్ళు.
10 టన్నులు తీసుకెళ్తారు. మరి గతంలో 10 టన్నుల రేట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉందన్న 10 టన్నుల రేటు?
గతంలో 10 టన్నుల రేటు 475 రూపాయలు టన్ను. 4,750 రూపాయలు 10 టన్నులు.
10 టన్నులు కలిపి 4,750 రూపాయలు.
ఇప్పుడు 2500
2500కి వచ్చేస్తుంది మీకు.
10 టన్నులు. అది
సో మొత్తానికి ట్రావెలింగ్ ఛార్జెస్ ఇవన్నీ కలుపుకున్నా కానీ ఒక 5,000 అయిపోతుంది కదా ఇప్పుడు.
5 జర్నీని బట్టి.
హ్మ్.
ఇక్కడ నుంచి దూరం అనుకో, ఆయిల్ ఎక్కువ పట్టింది కదా, లీటర్ 100 రూపాయలు ఉంది.
హ్మ్. అదే. హ్మ్.
దాన్ని బట్టి దగ్గరలో అయితే ఒక రేటు, లాంగ్ అయితే ఒక రేటు ఉంది.
హ్మ్. హ్మ్. అదే ఒక చిన్న లారీ ఇసుక వచ్చేసరికి టైం 5,000లో అయిపోతుంది. గతంలో అయితే 10,000 అయ్యేది మీకు.
7,000, 8,000కి, 7,000, 7,500కి అట్టా వేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. అదే.
7,000కి అలా వేసేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు 1,000, 1,500 అలా తగ్గుతుంది దూరాన్ని బట్టి.
హ్మ్. అదే.
అది అదే ఆ ఎలవ ఏమవుతుందంటే, ఇక్కడ నిన్న అనగా వచ్చాం లోడ్కి, సీరియల్లో పెట్టారు, సీరియల్లో నుంచి వస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
నిన్న లోడ్ అవ్వాల, మళ్ళీ ఈరోజు ఇప్పుడు లోడ్ అయ్యిద్ది.
హ్మ్. అదే.
2 రోజులు పడుతుంది.
హ్మ్.
డ్రైవర్ని పెడితే రోజుకి 1000 రూపాయలు డ్రైవర్కి, 2 రోజులకి 2,000 ఇవ్వాల్సిందే.
అదే. సో అన్న అంటే మీరు డైరెక్ట్ క్వారీ దగ్గరికి వెళ్తే ఇంత రేటు ఉండదు కదా, 88 రూపాయలకి ఇస్తా ఉంటున్నారు కదా.
కోరి దగ్గర అక్కడి నుంచి ఇక్కడికి ట్రావెల్ చేశారు కదా వీళ్ళు, కోరిలోంచి ఇక్కడ వరకు దాని ఛార్జ్ తీసుకుని మరి చెప్తున్నారేమో మరి 250, అందుకని 250 చెప్తున్నారు.
హ్మ్. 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 అదే. ఓకే అన్న, thank you. So మీ పేరు?
నా పేరు సైదులు, డ్రైవర్.
ఏం చేస్తారు మీరు? డ్రైవర్, టిప్పర్ డ్రైవర్లు.
అవును,
అన్న ఏం మరి ఇసుక పాలసీ అమలు చేశారు chandrababu naidu ప్రభుత్వం వచ్చాక, ఉచిత ఇసుక విధానం అంటున్నారు కదా. సో ఎలా ఉంది ఇక్కడ? టన్ను ఎంతగా అమ్ముతున్నారు? గతంలో కంటే ఎక్కువ రేటు అమ్ముతున్నారా ఏంటంటే?
టన్ను వచ్చి 250కి అమ్ముతున్నారు. అంతకుముందు వచ్చేమో 675 రూపాయలకి అమ్మారు.
అదే.
మరి అప్పటికిప్పుడు 3-4 వేలు తేడా ఉంది.
అదే. సో మీరు ఈ చిన్న లారీ టిప్పర్ తోలుతూ ఉంటారు కదా, సో ఎంత 10 టన్నుల వరకు పట్టొచ్చు?
అది
ఎంత పడుతుంది ఈ రోజు 10 టన్నుల రేట్ ఎంత ఉంది? గతంలో ఎంత ఉంది రేట్ అసలు?
ఇసుక రేటా?
ఇసుక రేటు
ఇసుక రేటు అంతకుముందు 6000 ఉంది, ఇప్పుడేమో 2500కు వస్తుంది.
2500కు వచ్చేసింది ఇప్పుడు మీకు ఈ టిప్పర్ లారీ అనేది.
అవును అవును,
సో మొత్తానికి ట్రావెలింగ్ ఛార్జెస్ అన్నీ కలుపుకున్నా కానీ 5,000 అయిపోతుంది అన్న మీకు ఇప్పుడు.
అంతే 5000.
ఈ చిన్న లారీ అనేది కూడా 5,000కి వచ్చేస్తుంది ఇప్పుడు.
అవును.
అదే. ఓకే అన్న, thank you. మీ పేరు?
నా పేరు శివ.
శివ. ఏం చేస్తారు మీరు?
లారీలోనే.
లారీలో. ఓకే అన్న, మరి ప్రస్తుతం మనం ఈ గుండిమెడ ఇసుక రీచ్ పాయింట్ దగ్గర ఉన్నాము. మరి chandrababu naidu ప్రభుత్వం కూడా వచ్చింది, ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తున్నామని చెప్పి కూడా 8వ తారీఖు నుంచి జీవో ఇవ్వడం కూడా చూస్తాము. మరి ఇక్కడ ఈ రీచ్ పాయింట్లో ఎంత ఉన్నాయి రేట్లు? గతంలో పోలిస్తే ఇంకా ఎక్కువ ఉన్నాయా, ఇంకా తగ్గినాయా, ఏంటి అసలు ఎలా ఉంది ఇక్కడ?
గతంలో రేట్లు తగ్గినాయిగా, 250 రూపాయలు ఇక్కడ.
టన్నుకి.
గతంలో ఏపీఎండిసి ఉన్నప్పుడు 470 రూపాయలు పెట్టారు. దానికి దీని రేట్లు తగ్గలే.
అదే. సో అంటే మీరు 20 టన్నులకి ఎంత పడుతుంది అన్న? గతంలో ఎంత రేట్ వచ్చింది, ఇప్పుడు ఎంత పడుతుంది?
20 టన్నులకు వచ్చేటప్పుడు గతంలో 9,000 చిల్లర వచ్చేది, ఇప్పుడు 5,000 పడుతుందిగా.
5,000 పడుతుంది.
మరి కస్టమర్ కూడా తగ్గిద్దిగా.
అదే. అంటే ఇక్కడే ఎందుకు ఇంత రేట్ ఉందన్న ఈ పాయింట్ దగ్గర అసలు?
డంపింగ్ కొట్టారుగా, షిఫ్టింగ్ పైనకి వచ్చిందిగా రేటు. మరి ట్రావెలింగ్ ఛార్జ్ ఉండదుగా మయానా, మరి జనాభా పోలీసింది అన్నీ ఉంటాయిగా, అందుకే రేటు పెట్టారు
అదే. అంటే డైరెక్ట్ క్వారీ దగ్గరికి వెళ్తే మీకు ఉచితంగానే 88 రూపాయలకి అందిస్తారా?
అంటున్నా.
అదే.
అంటే తెలవదు, ఎంతవరకు ఓపెన్ చేయలేదుగా, అయినా ఓపెన్ చేస్తారంటున్నారు.
హ్మ్. హ్మ్. అదే. అంటే మొత్తానికి ఈరోజు వైసీపీ వాళ్ళు చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఎక్కువ డబ్బులు పెట్టి అమ్ముకుంటున్నారు ఈరోజు టీడీపీ వాళ్ళు అని చెప్పి. వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఏం చెప్తారన్న అసలు ఏం?
వైసీపీ గవర్నమెంట్లో మేము వైసీపీలో తిరిగాం.
హ్మ్. హ్మ్.
వైసీపీ గవర్నమెంట్లో ఏపీఎండీసీ తీసుకున్నప్పుడు 470 రూపాయలు, జేపీ వాళ్ళని తీసుకొచ్చినప్పుడు 10 రూపాయలు అమ్మినప్పుడు ఎవడో మాట్లాడలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లారీలో రోడ్డు ఎక్కి తిరిగారు, ఎవడో మాట్లాడలే.
హ్మ్.
బొరుకులు పెట్టి ఆ ఇష్టారాజ్యంగా దోసు తిన్నారు.
హ్మ్.
ఏంటంటే ఏదో ఒకటి బుర్రజమ్మాలుగా ఈ లారీలో వాళ్ళు కొంచెం తిరిగి తిరిగి బళ్ళు ఆపేయాలి, వాళ్ళు ఆపితే లారీలో ఫైనాన్స్ వాళ్ళకి అప్పు చెప్పాలి అని వైసీపీ కూడా ఉంటుంది తప్పితే ఇంకేం లేదు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. అదే.
అప్పుడు ఏం చేశారు, అప్పుడు ఎక్కడ పడుకున్నారు ఇదంతా ఏదో వస్తూ ఉన్నారు పోతూ ఉన్నారు.
హ్మ్. అదే.
నేను రెండు గవర్నమెంట్లో తోలే, టీడీపీ గవర్నమెంట్ 2014 నుంచి తోలుతా ఉన్నాను నేను.
హ్మ్. హ్మ్.
అది బాగానే ఇది బాగానే ఉంది.
హ్మ్. సో, మొత్తానికైతే ఇప్పుడైతే అందరికి అందుతుందంటారా ఇసుకనేది?
అందరికీ ఎందుకు టీడీపీ గవర్నమెంట్ 2014 తోలేరు, 2000 రూపాయలు లోడింగ్, అప్పుడు బాగానే ఉంది.
ఆ! ఆ! హ్మ్.
వైసీపీ గవర్నమెంట్ ఏపీఎండీసీ ఉన్నప్పుడు బాగుంది.
హ్మ్.
జేపీ వాళ్ళని తీసుకొచ్చారు, వాళ్ళు రాష్ట్రంలో ఉన్న ఇసుక డబ్బు అంతా ఎత్తుకుపోయారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవడు మాట్లాడలా, టీడీపీ మాట్లాడలా, ఎవడో మాట్లాడలా.
హ్మ్. హ్మ్. అంటే ప్రైవేట్ సంస్థలొచ్చాకే మొత్తానికి.
ప్రైవేట్ సంస్థ వచ్చినాక నాశనం అయిపోయింది.
హ్మ్.
అంతకుముందు ఇసుక అన్నీ బాగానే ఉన్నాయి.
హ్మ్.
ఏపీఎండీసీ అంటే గవర్నమెంట్కి వెళ్ళింది కానీ డైరెక్టర్గా.
హ్మ్.
ఈ జేపీ వాడు ఉన్నప్పుడు ఏముంది, క్యాష్ కట్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు డీడీలు పెట్టారు.
హ్మ్.
డైరెక్ట్ అకౌంట్కి వెళ్తామే, గవర్నమెంట్ అకౌంట్కి, మన జేబులో రావుగా, లేదా నీ జేబులో రావుగా.
యెస్. హ్మ్. అదే గత ప్రభుత్వంలో క్యాష్ కట్టేది ఇచ్చేవాళ్ళా?
గత ప్రభుత్వంలో ఏపీఎండీసీ ఉంది, ఒక 6 నెలలు నడిచింది, అప్పుడు బాగానే ఉంది.
హ్మ్.
తర్వాత జేపీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు డైరెక్ట్ క్యాష్ కట్టించుకున్నారు.
హ్మ్. హ్మ్.
కట్టించుకుని వాళ్ళు ఇష్టారాజ్యం రేట్లు పెట్టారు.
హ్మ్.
అది ఇష్యూ.
అదే. సో, ఇప్పుడైతే మీకు ఖచ్చితంగా తక్కువకొస్తుంది. ట్రావెలింగ్ ఖర్చులకు గాని అన్నీ కలిసొస్తాయంటారయితే.
తక్కువకి వచ్చింది, తక్కువ 2014 నేను తోలేని చూస్తున్నాగా, 2014 నా లారీలో అప్పుడేం తోలే, తక్కువగానే వచ్చింది, అంతా బాగానే ఉండేది.
హ్మ్. హ్మ్. అదే. ఓకే అన్న. Thank you.
5,000
హ్మ్. జూమ్ చేసుకో. ఒకసారి ఒకసారి ఆపు.
ఇదిగా రిసిప్ట్, 5,000 పెట్టుకున్నా 20 టన్నులు.